తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. ఇక మనకి ఎట్టకేలకు rythubarosa నిధులను సర్దుబాటు చేయాలని రైతన్నలకు మనకి భారీ ఎత్తున నిధులను అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాల పైగా మూడు ఎకరాల పైకి ఎవరైతే పది ఎకరాల వరకు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వాళ్ళందరికీ rythubarosa నిధుల కింద ఈ రోజు నుంచి మనకి వేగంగా rythubarosa నిధులను పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఉన్నారో మనకి వాళ్ళందరికీ ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రబీ సీజన్ కింద ఈ rythubarosa డబ్బులు అనేది ఈరోజు నాలుగు గంటల సమయం వరకు పంపిణీ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈ ముప్పై నుంచి ఇరవై ఆరు జిల్లాలలో మాత్రమే ఈరోజు rythubarosa నిధులను విడుదల చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతన్నలు ఈ rythubarosa కోసం ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నారో వీళ్ళందరూ తెలుసుకోవాల్సిన ఒక రెండు భారీ ఎత్తున శుభవార్తలు అయితే విడుదల చేశారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ రెండు శుభవార్తలు ఏంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో అందు తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మనకి ఏదైతే ఎవరికైతే పంట నష్టం కింద డబ్బులు అనేది ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. ఏకంగా ఎవరికైతే పంటలు నష్టమయ్యాయో వాళ్ళందరికీ ఏకంగా మనకి నలభై వేల కోట్ల రూపాయలు నలభై కోట్ల రూపాయలు అనేది మనకి డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుందంట. ఇక దాంట్లో నుంచి ఐదు ఐదు వేల మనకి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక భారీ ఎత్తున వానలు వారం వారం నుంచి పడుతుండడంతో ఆ పంట నష్టపోయిన వారందరికీ పంటను కొంటామని, ధాన్యం కొనుగోలు చేస్తామని, పంట నష్టపోయిన వారికి డబ్బులను మనకి ఏదైతే డబ్బులను కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఒక పెద్ద శుభవార్త కూడా ఉండడం అయితే జరిగింది. ఆ శుభవార్త ఏంటో కూడా మనమైతే ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా ఈ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లోనైతే ఉంచుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రైతన్నల ఖాతా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధుల కోసం చాలామంది రైతన్నలు చాలా రోజుల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మనకి మొదటగా జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి విడతల వారీగా మనకి ఒకటి రెండు మూడు నాలుగు విడతలలో నాలుగు ఎకరాలు వరకు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధులు అనేది మనకి పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ rythubarosa నిధులు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో పంపిణీ చేస్తామని అయితే మనకి మొదటగా చెప్పడం అయితే జరిగింది. ఇక తీరా మార్చి అయిపోయినాక మనకి మే నెల కూడా అయిపోయింది వచ్చింది, జూన్ నెలలో ఉన్నాము. ఇక మనకి చూసుకున్నట్లయితే ఆ rythubarosa నిధులను అయితే ఇప్పటి వరకు ఐదు ఎకరాల వరకు అయితే ఇంకానైతే పంపిణీ చేయలేదు. ఇక దీంతో చూసుకున్నట్లయితే మేము డబ్బులను పంపిణీ చేయలేకపోయామని చెప్పి మనకి మూడు ఎకరాల నుంచి అంటే నాలుగు ఎకరాలు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఎకరాలు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సాగులో ఉన్నప్పటికీ rythubarosa నిధులు ఇప్పటివరకు ఎవరికైతే ఇంకానైతే ఖాతాలలో జమ కాలేదో వాళ్ళందరినీ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక ఇప్పటివరకు అర్హతలు ఉన్నప్పటికీ కూడా rythubarosa నిధులు ఇప్పటివరకు ఖాతాలో జమ కాని వారందరికీ rythubarosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి rythubarosa నిధులు ఈ రోజు నుంచి పంపిణీ చేస్తున్నామని అయితే ఒక చిన్న అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక దీంతో పాటుగా మనకి జిల్లాల లిస్టు కూడా విడుదల చేసినట్టుగా మనకి మీడియా వార్తలలో వార్తలు అనేది వస్తున్నాయి. ఇక ఈరోజు మ్యాక్సిమంగా చూసుకున్నట్లయితే ఖమ్మం, కరీంనగర్ కరీంనగర్ నల్గొండ, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, సికింద్రాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, వికారాబాద్, అదేవిధంగా ములుగు, మంచిర్యాల, హన్మకొండ, సూర్యాపేట వంటి జిల్లాలలో ఈరోజు rythubarosa నిధులను ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది ఎకరా పది ఎకరాల వరకు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి ఈరోజు rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక వేగంగా ఈ rythubarosa నిధులు నెలపాటు అంటే జూన్ నెల చివరి వారం వరకు, జూన్ నెల ముప్పై ఒక ముప్పై తారీఖు వరకు ఈ rythubarosa నిధులను భారీ ఎత్తున పంపిణీ చేస్తామని అయితే మనకి వెల్లడించడం అయితే జరిగింది మన తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు సభలో సమావేశంలో మాట్లాడుతూ ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమాత్రం దిగులు పడద్దని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి మార్చ్ ముప్పై ఒకటో తారీఖు వరకు నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే బడ్జెట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. అప్పటి వరకు మనకి ఐదు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేసినప్పటికీ మనకి యాభై రెండు లక్షల మంది రైతన్నల ఖాతాలలో మాత్రమే rythubarosa నిధులు పంపిణీ చేశారు. ఇక మిగతా వారు ఎవరైతే పదమూడు లక్షల మంది రైతన్నలు ఉన్నారో మిగిలిన వారు వాళ్ళందరికీ ఏకంగా పది ఎకరాల వరకు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో పదమూడు లక్షల మంది రైతులకు మనకి నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అనేది రిలీజ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీంతో పాటుగా ఈ డబ్బులను వేగంగా రైతన్నల ఖాతాలలో జూన్ నెల చివరి వారం వరకు పది ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను నేరుగా ఖాతాల వారీగా పంపిణీ చేయాలని అయితే భారీ ఎత్తున మనకి అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీంతో పాటుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ డబ్బులను మీ ఖాతాల్లో పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలలో ఎటువంటి ల్యాగ్ అనేది ఉండకుండా, అంటే పంపిణీ చేసినా కూడా ఇబ్బందులతో rythubarosa డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటని అయితే చెప్పడం అయితే జరిగింది. సో rythubarosa డబ్బులను ఇప్పటివరకు పంపిణీ కాని వారందరికీ ఈ రోజు నుంచి డబ్బులను పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఆ డబ్బులు నేరుగా మీ ఖాతాలోకి తొందరగా జమ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ తా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు ఖచ్చితంగా చేయించుకొని ఉంటే మాత్రమే ఆ డబ్బులను మీ ఖాతాలలో తొందరగా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా దేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో దేశంలో ఉన్నటువంటి రైతన్నలకు కూడా పిఎం కిసాన్ నిధి కింద ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు కూడా త్వరలోనైతే జమ చేస్తున్నారంట. ఇక ఆ డబ్బులు జమ చేసే ముందటనే మనకు ఒక పెద్ద అప్డేట్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఎవరికైతే ఆ పిఎం కిసాన్ డబ్బులు ఎవరికి వస్తాయన్నట్లుగా చూసుకున్నట్లయితే ఎవరైతే తమ ఖాతాకి నంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది కేవైసీ అప్డేట్స్ ఎవరైతే చేసుకొని ఉన్నారో వారికి మాత్రమే ఆ డబ్బులను పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక కేవైసీ మీ దగ్గరే ఉన్నటువంటి నెట్ సెంటర్లోకి వెళ్ళి మీరు ఫేస్ తోటి ఫేస్ తోటి లేదంటే ఫేస్ తోటి లేదంటే మనకి తమ్ ద్వారానైతే ఆ డబ్బులను మీరైతే బ్యాంక్ ఖాతాల ద్వారా పంపిణీ చేసుకోవడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మనకి అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ rythubarosa కింద పిఎం కిసాన్ నిధి కింద డబ్బులు తొందరగా జమ కావాలంటే ఈ సెట్టింగ్స్ అనేది చేయించుకొని అయితే రెడీగానైతే ఉండండి. సో ఇక ఈ rythubarosa నిధుల కోసం ఇంకా పిఎం కిసాన్ డబ్బుల కోసం చాలా అప్డేట్స్ అనేది రాబోతున్నాయి. సో అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.